రాయలసీమ నుండి మధ్య బంగాళాఖాతం వరకు ద్రోణి కొనసాగుతుందని విపత్తుల సంస్థ ఎండీ రోణంకి కూర్మనాథ్ తెలిపారు. దీని ప్రభావంతో రేపు శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు, కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. ఎల్లుండి పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని, అలాగే శ్రీకాకుళం, విజయనగరం, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, వైఎస్ఆర్, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, అన్నమయ్య, చిత్తూరు మరియు తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడిన తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపారు. ఉరుములతో కూడిన వర్షం పడేటప్పుడు ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. పొలాల్లో పనిచేసే రైతులు, వ్యవసాయ కూలీలు, పశు గొర్రెల కాపరులు చెట్లు, పోల్స్, టవర్స్ క్రింద బహిరంగ ప్రదేశాల్లోనూ ఉండరాదని సూచించారు. శుక్రవారం సాయంత్రం ఐదు గంటల నాటికి విజయనగరం జిల్లా రాజాం డెబ్బై ఏడు మిల్లీమీటర్లు, సంతకవిటి అరవై రెండు మిల్లీమీటర్లు, అనకాపల్లి జిల్లా నర్సీపట్నం అరవై ఒకటి పాయింట్ ఐదు మిల్లీమీటర్లు, కోటవురట్ల యాభై ఐదు, చీటికాడ ముప్పై ఒకటి, శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల ఇరవై తొమ్మిది, మన్యం జిల్లా సాలూరు ఇరవై ఏడు మిల్లీమీటర్ల చొప్పున వర్షపాతం నమోదైందన్నారు. ఆంధ్రప్రదేశ్ విపత్తుల నిర్వహణ సంస్థ కార్యాలయాన్ని శుక్రవారం ప్రొబేషనర్ ఐపీఎస్ అధికారులు నవజ్యోతి మిశ్రా, మండా జావలి ఆల్ఫన్స్, మనోజ్ రామ్నాథ్, పాటిల్ దేవరాజ్, రోహిత్ కుమార్ చౌదరి సందర్శించారు. ఈ సందర్భంగా విపత్తుల సంస్థ అవలంబిస్తున్న అనేక సాంకేతికతల గురించి మేనేజింగ్ డైరెక్టర్ రోణంకి కూర్మనాథ్ తెలిపారు. తుఫాన్లు, వరదలు, వడగాల్పులు, భారీ వర్షాలు, పిడుగుపాటు హెచ్చరిక సమాచారాన్ని జిల్లా యంత్రాంగానికి పంపించే కార్యాచరణ వివరించారు. స్టేట్ ఎమర్జెన్సీ ఆపరేషన్ సెంటర్లో ఇరవై నాలుగు బై ఏడు వాతావరణాన్ని పరీక్షించే విధానాన్ని తెలియజేశారు. వాతావరణ పరిశోధనా విభాగాల్లోని వివిధ అంశాలను తెలిపారు. విపత్తుల సమయంలో నిరంతరం పర్యవేక్షిస్తూ అలర్ట్స్ పంపే విధానాన్ని ప్రత్యక్షంగా చూపించారు. Common alert protocol, A P alert ద్వారా ప్రజలకు హెచ్చరిక మెసేజ్లు పంపించే విధానం చూపించారు. కమ్యూనికేషన్ వ్యవస్థ దెబ్బతిన్నప్పుడు వినియోగించే satellite phones, satellite based mobile data, voice terminal, walkie talkie, VSAT communication వ్యవస్థల గురించి తెలియజేశారు.